అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు ఒక దేవి అవతారం ఎందుకు పూజిస్తారో మీకు తెలుసా? అసలు ఆ 9 రూపాల వెనుక దాగి ఉన్న శక్తి రహస్యాలు ఏమిటో మీకు తెలుసా? తెలుసుకుందాం, వచ్చేయండి. డే 1 అలంకరణ శైలపుత్రి లేదా బాల త్రిపుర సుందరి. శక్తి రూపం శివభక్తి లేదా స్థిరత్వం. దీని వెనుక ఉన్న రహస్యం మన జీవితం ప్రారంభం మరియు దృఢ సంకల్పం సూచన. డే 2 బ్రహ్మచారిణి లేదా శ్రీ గాయత్రి అలంకరణ. శక్తి రూపం తపస్సు మరియు సాధన. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే కష్టాలు ఏమైనా సరే ఓర్పు మరియు శక్తివంతమైన దృక్పథం కావాలి అనే బోధ. ఇక మూడవ అలంకరణ చంద్రఘంట లేదా శ్రీ అన్నపూర్ణాదేవి. శక్తి రూపం సింహవాహిని, యుద్ధ శక్తి. దీని వెనుక ఉన్న రహస్యం భయాన్ని జయించే ధైర్య సూచన. డే 4 కాత్యాయని లేదా కూష్మాండ. శక్తి రూపం సృష్టికర్త. రహస్యం చిన్న ప్రయత్నం కూడా విశ్వాసాన్ని కదిలించే శక్తి ఉంటుంది. అలాగే క్రియేటివిటీ. ఐదవ రోజు స్కందమాత లేదా శ్రీ మహాలక్ష్మి అవతారం. శక్తి రూపం మాతృత్వం లేదా కరుణ. రహస్యం నిస్వార్థమైన ప్రేమ మరియు త్యాగశక్తి. డే 6 శ్రీ లలితా త్రిపుర సుందరి. త్రిపుర అంటే మూడు లోకాలు, భూలోకం, భువర్లోకం, స్వర్లోకం. సుందరి అంటే సౌందర్య రూపిణి. శక్తి రూపం త్రిపురాసురులను సంహరించిన శక్తి. ఇక రహస్యం బ్రహ్మాండ సమస్త శక్తుల సమాహారం. ఇక ఏడవ రూపం మహాచండి. మహాచండి అంటే కేవలం ఉగ్రరూపం కాదు, ధర్మాన్ని రక్షించే పరాశక్తి. శక్తి రూపం సృష్టి సమతుల్యతను చెడగొట్టిన ముగ్గురు అసురులను సంహరించేందుకు దేవి మూడు అవతారాలను ఎత్తారు: మహాకాళి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతి. దీని వెనుక ఉన్న రహస్యం మనలోని అహంకారం, క్రూరత్వం, లోభం, ఈర్ష్య, అజ్ఞానం, మోసం. ఇక ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతీదేవి అవతారం. సరస్వతీదేవి జ్ఞానం, సంగీతం, విద్య, వాక్కు మరియు సత్యానికి అధిపతిగా ప్రసిద్ధి. శక్తి జ్ఞానం, ధర్మం ద్వారా లోకాన్ని నిలిపే శక్తి సరస్వతి. దీని వెనుక ఉన్న రహస్యం ప్రతి శబ్దం, ప్రతి మంత్రం స్పందన వెనుక దాగి ఉన్న శక్తి దేవియే సరస్వతి. ఇక నవరాత్రుల ఆఖరి అవతారం శ్రీ దుర్గాదేవి. దేవి దుర్గమ్మ అనేది అన్నిటినీ జయించే పరాశక్తి. ఆమె రూపం ధైర్యం, రక్షణ, సృష్టి శక్తి సమ్మిళితమైన మహాదివ్యతత్వం. ఇక శక్తి రూపం మహిషాసుర మర్దిని రూపంలో మహిషాసురుని సంహరించి ధర్మాన్ని రక్షించింది. చాముండేశ్వరిగా శుంభ నిశుంభులను సంహరించి లోకానికి శాంతి ప్రసాదించింది. అలాగే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. దీని వెనుక ఉన్న రహస్యం దుష్టశక్తులను జయించడం కంటే గొప్పది మనలోని అహంకారం అలాగే భయాన్ని జయించడం. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోను ఇప్పుడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. కమెంట్.